నెల్లూరు జిల్లాలోని గురుకుల పాఠశాలల్లో విద్యార్థులకు సరైన వసతులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే మౌలిక వసతులు కల్పించాలంటూ సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఉల్లిపాయల శంకరయ్య డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన కలెక్టరేట్కు వచ్చి అధికారులకు అర్జీ సమర్పించి మీడియాతో మాట్లాడారు. నెల్లూరు జిల్లా అల్లూరు మండలం నార్త్ ఆములూరు మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల గురుకుల పాఠశాలల్లో 5వ తరగతి నుండి 10వ తరగతి వరకు సుమారు 200 మంది ఆడపిల్లలు చదువుతున్నారని, వారికి స్కూల్లో 5 గదులు మాత్రమే ఉన్నాయని, గదులు సరిపోక ఇబ్బందులు పడుతున్నారని ఆయన తెలిపారు. ఆయా గురుకుల పాఠశాలలో తరగతి గదులు, హాస్టల్లో గదులు ఏర్పాటు చేయాలని కోరారు.
నా పేరు ఉల్లిపాయల శంకరయ్య, సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ మధ్యకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్టీ, ఎస్సీ, బీసీ గురుకుల పాఠశాలను మరియు వసతి గృహాలను రాష్ట్ర వ్యాప్తంగా పరిశీలించడం జరిగింది. దీనిలో భాగంగా ఈ మధ్య అల్లూరు మండలం నార్త్ ఆములూరుకు సంబంధించిన మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలను సందర్శించడం జరిగింది. అక్కడైతే మరి భయంకర వాతావరణం ఉంది. 200 మంది బాలికలుంటే నాలుగే నాలుగు రూములు ఉన్నాయి లెక్కబెట్టి. ఆ 4 రూముల్లోనే వాళ్ళు చదువుకోవడం, నిద్రించడం, ప్రతి ఒక్కటి కూడా 4 రూములే వాళ్ళకి. భయంకరమైన వాతావరణం, అసలు కిటికీలకి మెషులు కూడా లేవు, దోమలు కూడా భయంకరంగా ఉన్నాయి. అదేవిధంగా టాయిలెట్స్ పరిశీలిస్తే ఒక 10 టాయిలెట్స్ ఉన్నాయి. ఆ 10 టాయిలెట్స్ 200 మంది. మరి దానికి ఎంత వర్ణనాతీతంగా ఉంది అదైతే నిజంగా. కాబట్టి ఈరోజు దాంట్లో మేమేంటంటే కలెక్టర్ గారికి వారి సమస్యలను వివరించడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. కానీ మాకేందంటే ఇమ్మీడియట్లీగా యుద్ధ ప్రాతిపదికన ఆ హాస్టల్కి వసతులు కల్పించి ఆ బాలికల విద్యకి ఏంటంటే వీళ్ళు సహకరించాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి తెలియడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నెల్లూరు జిల్లా గురించే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ఎస్టీ, ఎస్సీ, బీసీ గురుకుల పాఠశాలలు అయితేనేమి, అదేవిధంగా వసతి గృహాలు అయితేనేమి పరిశీలిస్తే ఈరోజు అధ్వానంగా ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వెంటనే స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ఈ యొక్క పాఠశాలలకు, గురుకుల వసతి గృహాలకి ఏంటంటే సొంత భవనాలు ఏర్పాటు చేసి మెరుగైన వసతులు కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9:30 సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి. హార్దిక శుభాకాంక్షలు. మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు నుడా చైర్మన్ గా రెండవసారి పదవీ బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భముగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు గోడేటి నాగేంద్ర, టీడీపీ 11వ డివిజన్ ప్రెసిడెంట్ మరియు తెలుగు యువత అధ్యక్షులు. తంబి సృజన్ కుమార్, టీడీపీ 45వ డివిజన్ ప్రెసిడెంట్. హార్దిక శుభాకాంక్షలు. మాకు అత్యంత ఆప్తులు, మా శ్రేయోభిలాషి గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు రెండవసారి నుడా చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భంగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు పిరిగల నవీన్, టీడీపీ రాష్ట్ర ఎస్టీ సెల్ అధికార ప్రతినిధి.